కంటిన్యూ చేస్తున్నా. ఇన్ కేస్ హౌస్ వైఫ్ అయిన వాటికి నేను కంపల్సరీ సాఫ్ట్వేర్ జాబ్ ఎప్పుడో వెళ్ళిపోతుంది ఇక కదా అని చెప్పేసి జాయిన్ అయినా. కాకపోతే అప్పుడు అనుకున్న ప్రతిసారి బయటకు వచ్చి వందల మంది నన్ను క్వశ్చన్ చేయడం జరిగింది. జనరల్గా ఎంటెక్ కంప్యూటర్స్ చేసిన వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్ ముందు ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నప్పుడు అప్పుడు నాకు కొంచెం జనరల్ నాలెడ్జ్ కొంచెం ఎక్కువనే ఉండే. సార్ బాగా అప్పుడు ఎంకరేజ్ చేస్తుండే, ఎందుకంటే క్విజ్ కాంపిటీషన్స్ ఎప్పుడు కనెక్ట్ పెట్టినా కానీ అప్పుడు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది నాకు. సో ఆ నాలెడ్జ్ తోటి నేను ఒకసారి కావాలి అని చెప్పేసి కష్టపడి చదివింది, చదివి జాబ్ తెచ్చుకుంది. ఇప్పుడు నేను ఆమె వల్ల నా వల్ల ఆమెను సఫర్ చేయడం ఎందుకు అన్నట్టు.
పెద్దమ్మాయి నెక్స్ట్
మామ ఫోన్ బంద్ చేయమమ్మా.
వందనాలు. నా తోటి విద్యార్థిని విద్యార్థినులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్ని ఇంత ఇంతమందిని ఒక్క దగ్గర గ్యాదర్ చేయాలంటే చిన్న విషయం కాదు. దాని
కూడా బాండింగ్ అనేది ఎంత ఎమోషనల్గా నాకు కాలేజ్ లెవెల్లో ఎక్కడ కూడా కనెక్ట్ కాలేదు. సో ఎన్ని సంవత్సరాలు టెన్త్ వరకు ఉన్నటువంటి బాండింగ్, ఆ తర్వాత ఉన్నటువంటి ఫ్రెండ్షిప్లో అది నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. సో ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్లో మనకు ఉపాధ్యాయులతో ఉన్నంత అనుబంధం కానీ, అంటే ఈ నా స్కూల్ ఎడ్యుకేషన్ నాకు ప్రత్యేకంగా నాకు ఎంత మెమొరబుల్ ఉందంటే, ఈవెన్ నాకు ఇంటర్ స్కూల్ ఎడ్యుకేషన్ వరకు ఏ విధంగా ఉంది అంటే పిల్లల పైన అంటే నేను జెడ్పిహెచ్ఎస్ డిచ్పల్లిలో సెవెన్ నుంచి టెన్ వరకు చదివాను అనుకున్నాము. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల అది కాలేక ఉపాధ్యాయులందరికీ, అదేవిధంగా నా తోటి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు.
నేను రీసెంట్గా గవర్నమెంట్లో వచ్చి ఉండే అవుట్ సోర్సింగ్లో అక్కడ చేశాను. ఒక టూ మంత్స్ బ్యాక్ టర్మినేట్ చేశారు, పర్మనెంట్ ఫార్మసిస్ట్లు వచ్చారని. తర్వాత నేను టర్మినేట్ అయ్యాను. మళ్ళీ ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఖాళీ home maker as a good job, ladies గా గుడ్ జాబ్ చేస్తున్నా. Thank.
కావరదే స్వామి మానవరదే.
టూ థౌజండ్ టూ వరకు నేను ఇక్కడ పనిచేయడం జరిగింది. దీంట్లో భాగంగా హరిచరణ్ సారు, షేక్ హైదర్ సారు, ధ్రువ ఇక్కడికి ఫస్ట్ అపార్ట్మెంట్ నేను ఆశాకొత్తూరులో, కమ్మర్పల్లి మండల ఆశాకొత్తూరులో చేశాను. తర్వాత టీచర్స్ యొక్క విషయాలను వంట పట్టించుకుంటే వాళ్ళలో మార్పు కంపల్సరీ వస్తుంది.
చాలా పీక్ వర్క్స్ ఉన్నాయి మాకైతే. నిజం చెప్పాలంటే లాస్ట్ వర్కింగ్ డే ట్వంటీ third.
రెండు వేల రెండు మూడు.
ఇరవై మూడు సెప్టెంబర్లో వచ్చిన ఇక్కడ హెడ్ మాస్టర్గా. అంతకుముందు బాల్కొండ.
దండేసారన్న, దండేసారు.
దండి
ఒకసారి మేమంటే పట్టుకోండి సార్, పట్టుకోండి.
మేముంటాయి ఇవ్వండి.
ఇటు చూడండి అమ్మా, అన్న ఇక్కడ చూడండి
సార్ ఇంగ్లీష్ అవసరమైతే ఇంగ్లీష్, సోషల్ అయితే సోషల్, ఏ సబ్జెక్ట్ అయినా సరే మనకు
అన్న, అది పట్టుకోండి, మేమంటే పట్టుకోండి, మేమంటే పట్టుకోండి, పట్టుకోండి అమ్మా, మీరు పట్టుకోండి.
సార్ చెప్పిన ఆంటోనీ బస్ అన్న కథ అయితే ఇప్పటిదా గుర్తుంది సార్
ఒక్కళ్ళ చేతులు ఒక్కళ్ళు పట్టుకోరు అంతే.
స్కూల్కి. జై
అన్న ఒకసారి ఇటు చూడండి.
వేయండి
వేసారమ్మా, వేసారు శాల్వీ.
వేయండి.
కప్పండి కప్పండి, మీరు కప్పండి సార్.
మన social sir Haricharan Reddy sir, thank you for coming sir.
అమ్మా ముందుకే మేమంటారు.
మేముంటాం.
సుధా పట్టుకోరు,
మా చిన్న జ్ఞాపకార్థం సార్.
ఒక్కళ్ళ చేతులు పట్టుకోర్రమ్మా అంత. దండేసాను సుధా మేమంటే
మనకు భౌతిక రసాయనం చెప్పిండు నైన్త్ లో సార్, two years.
ఓకే. ఇటు చూడండి అన్న, ఇక్కడ చూడండి అమ్మా.
ఓకే అమ్మా,
అన్న ఫస్ట్ శాలువా.
చాలువా చాలువా వెనక నుంచి దండేసాను, దండేసాను.
దండ దండ వేయండి అమ్మా, దండ. మేముంటే మేముంటే ఇవ్వండి, మేముంటాం.
మేమంటే
Thank you for coming madam.
ఒకసారి బ్యాగ్ బ్యాగ్ జరగండి మీరు, వదిలేసాను, బ్యాగ్ జరగండి.
అందరు చూడండి.
Thank you sir Jalandhar sir గారు పిలవగానే వచ్చినందుకు.
రాజు అయిపోయిందా?
మీ పనులు పెట్టుకొని చాలా ఫంక్షన్స్ ఉండే, నేను రాను రా అని చెప్పి వచ్చి.
ఒక్క నిమిషం అన్న ఉన్నాను.
ఏ బాబు.
ఈరోజు కిల్లా డిచ్ పల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నతపాఠశాల రెండు వేల రెండు రెండు వేల మూడు టెన్త్ క్లాస్ బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు ఇరవై ఒక సంవత్సరాల తర్వాత వారు ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో వివిధ గ్రామాల్లో సెటిల్ అయినటువంటి వారు, గ్రామంలో ఉన్న వాళ్ళు, మరి విద్యార్థిని విద్యార్థులు, అప్పటి విద్యార్థులు, ఇప్పటి ఇప్పుడు ఎదిగినటువంటి పిల్లలు, వారందరూ కూడా ఈ సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సమావేశానికి అప్పుడు పనిచేసినటువంటి ఉపాధ్యాయ బృందాన్ని అందరినీ కూడా వారు పిలిచి సన్మానించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత వారు అనేక వృత్తుల్లో రకరకాల గ్రామాల్లో స్థిరమై ఉన్నారు. మరి వారు వారి జీవితంలో అనేక ఉన్నత పదవులు అనుసరించి ఉన్నారు. కాబట్టి ఈ వీరందరూ కూడా ఒకటిగా కలవడము, వారి యొక్క ఇంకా స్నేహాన్ని కొనసాగిస్తూ మరి ఉండడము అభినందనీయమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. మరి అప్పుడు చెప్పినటువంటి పాఠాలను గుర్తుంచుకొని వారు వారి యొక్క మెమోరీస్ని ఈరోజు షేర్ చేసుకోవడం జరిగింది. ఈ స్నేహం అనేటువంటిది నిరంతరము కొనసాగించాలని చెప్పేసి వారిని వారికి నేను సూచిస్తున్నా. అదేవిధంగా ఎంత ఎదిగినా కానీ, ఢిల్లీకి రాజైనా కానీ తల్లికి కొడుకే. వాళ్ళు ఎంత స్థాయికి ఎదిగినా కానీ ఈ గ్రామాన్ని మర్చిపోవద్దు, ఈ పాఠశాలను మర్చిపోవద్దు. మరి వారు చదువుకున్నటువంటి పాఠశాలకి వారి వంతు సహకారంగా మరి సహకరిస్తారని చెప్పేసి ఏదో ఒక రూపంలో మరి పాఠశాల అభివృద్ధికి వారికి సహకరిస్తారని చెప్పేసి నేను వారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు అనేవి ప్రభుత్వం ఇచ్చే నిధులే ఏమాత్రం సరిపోవు. మరి దాతల ద్వారా ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మరి ఈ పూర్వ విద్యార్థుల నుంచి ఈ పాఠశాలకు సహకారం అందిస్తుందని చెప్పేసి భావిస్తూ, అట్లాగే వీరు ఇక జీవితం ఆ పై జీవితంలో వారి పిల్లలకు ఆదర్శంగా ఉంటూ మరి వారు చదువుకున్నటువంటి సమయంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో బేరీజు వేస్తూ మరి విద్య అనేటువంటిది చాలా ముఖ్యము జీవితంలో. ఆ చదువుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగమే కాకుండా ఇతర అనేక రకాల వృత్తుల్లో వారు స్థిరపడవచ్చును. కాబట్టి ఆ సంస్కారం నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఆ చదువు అనేటువంటిది జీవితంలో ఒక మనకు ఒక మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయకుండా వారు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వారి యొక్క భవిష్యత్ జీవితాన్ని చెప్పేసి గడపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఓకేనా? జడ్పిహెచ్ఎస్ డిచ్ పల్లి పాఠశాలలో రెండు వేల రెండు రెండు వేల మూడు SSC బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము అడిగ అడిగారు. పర్మిషన్ ఇచ్చినాం. ఇంత పెద్ద ఎత్తున పిల్లలు వచ్చి పాఠశాలను మర్చిపోకుండా వారి జ్ఞాపకాలను పంచుకోవడం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను సన్మానించుకోవడం వారిని చాలా సంతోషం.
వారి ఆ స్నేహము, వారి బంధం చూసినట్లయితే ఆ పాత జ్ఞాపకాలు వాళ్ళు షేర్ చేసుకుంటుర్రు. వారు వివిధ డిపార్ట్మెంట్లలో కూడా పనిచేస్తున్నారు. ఇక్కడ సుమారు ఐదారు సంవత్సరాలు చదువుకొని ఇంత ఎత్తు పెద్ద ఎత్తున ఎదిగిన విద్యార్థులు మా పాఠశాలను మర్చిపోకుండా ఉండడం శుభసూచకం. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని జరుపుకుంటామని వాళ్ళు మాట ఇచ్చారు. వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇంకా భవిష్యత్తులో యాభై సంవత్సరాల ఉత్సవాలు కూడా జరుపుకోవాలని కోరుతా ఉన్నాను.
ఓకే అమ్మా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అమ్మా నాన్న గురువుల అమ్మా నాన్న తర్వాత గురువు స్టూడెంట్స్కి స్కూల్లో ఉపాధ్యాయులే. అది స్కూల్ స్టార్టింగ్ నుంచి టెన్త్ వరకు ఉన్న టీచర్లే మొదటి గురువు. ఎందుకంటే ఆ అమ్మ అనేది పిల్లలు నేర్చుకుంటారు, ఆ నుంచి ఆ అమ్మ వరకు నేర్పించేది స్కూల్లో ఉపాధ్యాయులే. ఆ తర్వాత టెన్త్, ఇంటర్, డిగ్రీ తర్వాత మన స్టడీ నేర్చుకున్న దాన్ని బట్టి ముందుకెళ్ళిపోతూ ఉంటాం పరిస్థితులను అనుకూలించి. ఈరోజు ఏం జరుగుతుందంటే two thousand twenty two twenty three batch S S C పూర్వ విద్యార్థుల ఆత్మీయుల సమ్మేళనం twenty two thousand two two thousand three ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. ఈరోజు మేము ఇక్కడ మా పూర్వకు మాకు విద్యను నేర్పించినటువంటి ఉపాధ్యాయులతో కలిసినాము. చాలా సంతోషంగా ఉంది. మాకు నేర్పించినటువంటి తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఇంకా సైన్స్, సోషల్, ఇంకా మా సారు ఉప అందరూ ప్రధాన ఉపాధ్యాయులు అందరు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. మేము పిలిచిన వెంటనే వాళ్ళ వాళ్ళ సమయాన్ని కేటాయించారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే మేము ఎన్నో సంవత్సరాల తర్వాత, ఇరవై ఒక సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్స్ అందరినీ కలుసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భాన్ని మేము షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. అందుకే ఇలా
మీకు ఎట్లా సమాచారం వచ్చింది ఇక్కడ ఇది ఉందని?
ఇక్కడ మేము అందరం కలిసి ఫ్రెండ్స్ అందరము ఒకరికొకరు నంబర్లు, అప్పుడు ఇంకా ఫోన్ నెంబర్లు ఇట్లా ఏమీ ఉండేది కాదు మా టైంలో. కానీ రాను రాను ఒకరి ద్వారా ఒకరు ఒకరి ద్వారా ఒకరు ఫోన్ నెంబర్లు గ్యాదర్ చేసుకున్నాము. గ్యాదర్ చేసుకునే వాళ్ళ ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు గ్యాదర్ అయ్యారు. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు వేరే అందుబాటులో లేకుండా రాలేకపోయారు. ఇంకా కలుసుకున్న వాళ్ళందరము ఫోన్ నెంబర్ల ద్వారా కలుసుకొని ఒక చోట దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేసి ఎంతో సంతోషంగా ఈ పార్టీని జరుపుకున్నాము.
గురువు వారికి ధన్యవాదాలు.
మా మా అందరి విద్య నేర్పినటువంటి ఈ గురువులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ thank you కూడా తెలియజేస్తున్నాను వీళ్ళందరికీను ఇంకా మనస్ఫూర్తిగా. ముందు మేము ముందు విద్యకు వెళ్ళాలేము అంటే ముఖ్య కారణం ఈ గురువులే. స్కూల్ వరకు స్కూల్ స్టేజ్లో ఉన్న గురువులే ముఖ్యమైన మార్గదర్శకులు అని నేను చెప్తున్నాను. లోపల ఉన్నటువంటి వేర్లు అన్నట్టు ఒక ట్రీకి పైన మేము కల్పించే కనిపించే ఇప్పుడు మేము లోపల ఉన్న రూట్స్ ఎలా మొదలయ్యాయి అనేది ముందుగా మాకు తెలియజెప్పేది స్కూల్ వరకు ఉన్న ప్రధాన ఉపాధ్యాయులే ముఖ్యంగా నేను భావిస్తున్నాను. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.